హాయ్ వ్యూవర్స్, ఈ వీడియో స్టార్ట్ చేసే కంటే ముందు మీ అందరికైతే ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏం లేదు, ఇన్ కేస్ మీరు కానీ స్కూల్ గోయింగ్ లేదా కాలేజ్ వెళ్ళే పిల్లలైతే మీ ఫ్రెండ్ సర్కిల్లోను, లేదంటే పెద్దవాళ్ళైతే మీ బంధువుల సర్కిల్లో కావచ్చు, లేదు మేము వర్కింగ్ అంటే మీ కొలీగ్ సర్కిల్లో కానీ ఎవరైనా లవర్స్ కానీ వైఫ్ అండ్ హస్బెండ్ కానీ లేదా ఇంకే వేరే రిలేషన్ ఉన్న వ్యక్తులు కానీ ఏకాంతంగా కలుసుకోవాలనో ప్రశాంతంగా టైం స్పెండ్ చేయాలని చెప్పేసో ఎక్కడ ప్లేస్ దొరక్క మన ఊరి చివర తుప్పల్లోకి చెట్లలోకి వెళ్లే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ వీడియో అయితే షేర్ చేయండి, ఎందుకంటే అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇక లేట్ చేయకుండా మనమైతే అసలు టాపిక్ లోకి వెళ్ళిపోదాము. రీసెంట్ గా Nagarkurnool లోని ఊర్కొండపేటలో ఒక సంఘటన అయితే జరిగింది. అసలు ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఇది ప్రతి ఒక్కరూ చూడవలసింది, అలాగే తెలుసుకోవాల్సిన వీడియో అనమాట. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ఒకసారి వీడియోస్ చూసి యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అసలు విషయానికి వస్తే Nagarkurnool లో ఊర్కొండపేటలో అయితే ఒక ఫేమస్ ఆంజనేయ స్వామి దేవస్థానం అయితే ఉంది. దర్శనార్థం ఇక్కడికి పలు చోట్ల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. అంతేకాదు ఇక్కడ ప్రత్యేక సందర్భాల్లో ప్రత్యేకమైన భజనలు, పూజలు, జాగారాలు కూడా చేస్తారనమాట. ఈ క్రమంలోనే మొన్న మార్చి 27న అంటే 28వ తేదీ ఉగాది అన్నమాట. సో 27 రాత్రికైతే ఇక్కడ ప్రత్యేక భజనలు అలాగే జాగారాలు కూడా చేశారు. అంతేకాదు ఇక్కడ ఒక రకమైన నమ్మకం అన్నమాట. ఇక్కడ జాగారాలు భజనలు చేసి ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే మనం కోరుకున్నది నెరవేరుతుంది, అలాగే ఈ కొత్త సంవత్సరం కూడా అంత సాఫీగా జరుగుతుంది అనే ఒక నమ్మకంతో ఇక్కడికి పలు చోట్ల నుంచి భక్తులైతే రావడం జరిగింది. అంతేకాదు మనందరికీ తెలిసిన విషయమే, ఆంజనేయ స్వామి గుడి అంటే మంగళవారం శనివారం ఎప్పుడు రద్దీగానే ఉంటుంది. కాబట్టి మార్చి 27 కూడా శనివారమే అన్నమాట. ఈ క్రమంలోనే ఎక్కడి నుంచో అందరూ భక్తులందరూ వచ్చారు దర్శనం కోసం. ఇక్కడికి ఒక కపుల్ అయితే రావడం జరిగిందనమాట. మళ్ళీ ఇక్కడ కపుల్ అంటే వాళ్ళ లవర్సా, వైఫ్ అండ్ హస్బెండ్సా, ఇంకేంటి ఈ రిలేషన్ అంతా మనకు అనవసరం, ఎందుకంటే మెయిన్ టాపిక్ అయితే ఇది కాదు. బట్ ఆవిడైతే వాళ్ళ భర్తతో కలిసి రాలేదు, ఆమెకు మ్యారేజ్ అయింది. బట్ ఈవిడ వాళ్ళ బంధువుతో అయితే అక్కడ రావడం జరిగింది. సో వచ్చారు 8:30 9 వరకు భజనలు, అలాగే ఈ గుడి ప్రాంగణంలోనే ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు, అంతా బానే ఉంది. వన్స్ 9:30 ఆ టైంకి మరి ఆమె వాష్రూమ్కి వెళ్లాల్సి వచ్చి బయటకు వచ్చిందో లేకపోతే ఇంక దేనికి వచ్చిందో మనకైతే తెలియదు అనమాట. సో ఈవిడైతే ఆ గుడి నుంచి ఒక 150 కిలోమీటర్ల దూరంలో అక్కడంతా చెట్లు పొదలాలు అన్నీ ఉంటాయన్నమాట.
50 మీటర్ల దూరంలో అన్నమాట.
సో ఆ ప్రదేశం దగ్గరికి అయితే ఇద్దరు వెళ్ళారు. ఈవిడ ఆమెతో పాటు వచ్చిన వాళ్ళ బంధువు వ్యక్తి ఇద్దరు కలిసి ఒక అన్నీ ఉంటే అక్కడికి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళడం ఆ గుడి ప్రాంగణంలోనే పనిచేసే ఒక వ్యక్తి ఉంటాడనమాట. సో ఆ వ్యక్తి గమనించి వెంటనే ఆయనకు తెలిసిన ఒక ముగ్గురికి ఫోన్ చేసి, ఆ ముగ్గురు మళ్ళీ ఇంకొక ముగ్గురికి ఫోన్ చేసి విత్ ఇన్ మినిట్స్ లో ఆ ఆరుగురు ఈ వ్యక్తి మొత్తం కలిసి 7 మంది ఈ అమ్మాయి అబ్బాయి వెనకనే వెళ్ళిపోయారు. వెళ్ళేసి వాళ్ళని భయపెట్టి బెదిరించి ఇంకా లోపలికైతే తీసుకెళ్లిపోయారు. ఇంకొక 50 మీటర్ల దూరంకి అయితే తీసుకెళ్లిపోయారనమాట. తీసుకెళ్లిపోయి వాళ్ళని కొట్టి బెదిరించి నానా హంగామా చేసేసి ఆ వ్యక్తినైతే, ఈ అమ్మాయితో పాటు వచ్చిన బంధువునైతే కొట్టేసి ఒక చెట్టుకి కట్టేసి ఈ 7 మంది కూడా వరుసగా ఆ అమ్మాయినైతే మానభంగం అయితే చేశారు. నేను మళ్ళీ మళ్ళీ ఇది చెప్పను, 7గురు కూడా ఆ అమ్మాయి మీద ఒకరి తర్వాత ఒకరు ఎంత మొరపెట్టుకున్నా వినకుండా ఆ అమ్మాయిని కొట్టి కాలుతో తన్ని ఇలా అత్యాచారానికి పాల్పడ్డారు. 1 గంట 2 గంటలు కాదు, ఏకంగా 3-4 గంటల పాటు ఇదే కొనసాగింది అక్కడ. చివరికి ఇలా చేసేసి వాళ్ళిద్దరిని వదిలేసి, ఇలా చేసేటప్పుడు కూడా మొత్తం వీడియో రికార్డ్ చేశారనమాట. మీరు గనక ఈ విషయం కానీ బయటకెళ్ళి పోలీసులకు కానీ సొసైటీలో కానీ చెప్తే ఈ వీడియోస్ అన్ని తీసుకెళ్లి నెట్లో పెట్టేస్తాం, మొత్తం సోషల్ మీడియాలో పెట్టేస్తామని చెప్పి ఇలా బెదిరించేశారు. ఇంకా వీళ్ళు చేసేదేముంది, పాపం ఆ అబ్బాయి అమ్మాయి ఇద్దరు వచ్చేసారు. ఇది అమ్మాయి కూడా ఎవరికి చెప్పొద్దు అనుకుంది. సో వెళ్ళారు. వెళ్ళి మరుసటి రోజు ఏంటంటే ఈ దుండగులు ఏం చేశారంటే వీళ్ళ మీద, ఈ అమ్మాయి మీద అత్యాచారంతో పాటు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు, అమ్మాయి దగ్గర ఉన్న నగలు, సెల్ ఫోన్లు ఇవన్నీ కూడా తీసేసుకున్నారనమాట. ఇక సరే ఈ విషయం అయితే చెప్పొద్దు అనుకున్నాం, అట్లీస్ట్ మన సొమ్ము, మన నగలు, ఫోన్లు ఇవన్నీ డబ్బు అంతా పోయాయి కదా, ఇవన్నీ తిరిగి వచ్చే ఛాన్సెస్ ఉంటదేమో అని చెప్పేసి ఈ వ్యక్తి మరుసటి రోజు వెళ్ళి ఊర్కొండపేట పోలీస్ స్టేషన్ లో అయితే ఫిర్యాదు చేశాడనమాట. ఇలాగా పలానా జరిగింది, మా పోయాయి, ఎంతసేపటికి మా వస్తువులు పోయాయి, మా నగలు పోయాయి, మా డబ్బు పోయాయి, ఇదే చెప్తున్నాడు. అసలు జరిగిన మ్యాటర్ అంతా చెప్పట్లేదు. ఎందుకు అంటే ఆల్రెడీ వాళ్ళు బెదిరించారు, మీరు కానీ ఈ విషయం కానీ బయట పెడితే ఖచ్చితంగా ఈ ఫొటోస్ ఇవన్నీ తీసుకెళ్లి సోషల్ మీడియాలో పెట్టేస్తాము అని చెప్పి. సో వాళ్ళు ఇంకా భయపడ్డారు కాబట్టి ఆ పర్సన్ అయితే అదంతా చెప్పకుండా ఎంతసేపటికి మా నగలు పోయింది, మా డబ్బు పోయింది ఇదే చెప్పుకొచ్చాడనమాట. బట్ ఇక్కడ ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఎస్ఐ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, వీళ్ళందరూ అసలుకి ఇతను పదే పదే ఇది చెప్తున్నా అంటే ఇది ఒక్కటే కాదు, ఆ టైంలో ఇంకేదో సంథింగ్ జరిగింది ఇతను చెప్పట్లేదు అని చెప్పి వీళ్ళే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ చేసి ఆ ఏరియా పరిధిలోని ఆ గుడి దగ్గర ప్రాంగణంలో ఉండే సీసీ కెమెరా ఫుటేజెస్ ఇవన్నీ చూసి వాళ్ళకి అర్థమైపోయింది. సో ఇది జరిగింది, బట్ వీళ్ళైతే బయట పెట్టట్లేదు అని చెప్పి వాళ్ళే ఇన్వెస్టిగేషన్ జరిపి ఆ అమ్మాయి పేరుని మొత్తం బయటికి తీసుకురాకుండా ఆ 7 మందిని మాత్రం అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ అయితే పెట్టున్నారు. అంతేకాదు ఈ 7 వ్యక్తుల మీద 3 సెక్షన్ల కేసులు అయితే నమోదు చేశారు. అంతేకాకుండా మేము స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని దీన్ని ఫాస్ట్ ట్రాక్ కోర్టుకి అయితే తీసుకెళ్తాం, ఖచ్చితంగా వీళ్ళకి ఎవరైతే ఈ అత్యాచారానికి పాల్పడ్డారో వీళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాము, ఇంకొకరు ఇలా చెయ్యాలంటే భయపడాలి అన్న ఊపు మీద అయితే ఈ పోలీస్ మొత్తం ఉంది. సో ఇది జరుగుతుంది, ఇలా నడుస్తుంది అనమాట. అయితే నేను ఈ వీడియో చేయడానికి గల ఇంటెన్షన్ ఏంటి అంటే, మనకు తెలిసిన సర్కిల్లోనే మన ఫ్రెండ్స్ కావచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్, బంధువులు కావచ్చు, లేదా వర్క్ చేస్తుంటే కొలీగ్స్ ఆఫీస్లో కావచ్చు, కొంతమంది ఉంటారనమాట ఇలాగా. సో లవర్స్ కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ కానీ, లేదంటే ఇంకేదైనా రిలేషన్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు కానీ, ఎవరికి తెలియకుండా ఏకాంతంగా ప్రశాంతంగా మనం ఒకటే టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి ఇలా ఊరికి దూరంగా ఉండే చెట్లలోకో పొదల్లోకో తుప్పల్లోకో వెళ్తూ ఉంటారు.
బట్ అలా చెయ్యొద్దు. అమ్మాయి అనుకోవచ్చు, ఏముంది, నాతో వచ్చే వ్యక్తి చాలా స్ట్రాంగ్, ఒక సిక్స్ ప్యాక్ ఉంది, హ్యాపీగా నన్ను సెక్యూర్గా రక్షిస్తాడు అని అనుకోవచ్చు. ఒకళ్ళు ఇద్దరు వస్తే సెక్యూర్గా ఎలాగైనా కాపాడతాడు. బట్ ఇలా 8 మంది 10 మంది వచ్చారంటే ఎంత స్ట్రాంగ్ అయినా ఎంత సిక్స్ ప్యాక్ అయినా అసలు అప్పుడు జరిగేదాన్ని మనం ఊహించుకోలేమన్నమాట. కాబట్టి ఇలా మాత్రం అస్సలు చెయ్యకండి. అలాగే ఇంట్లో పేరెంట్స్ కూడా ఇప్పుడు మా పిల్లలు అలా చెయ్యరు అని మన నమ్మకం, మనం యాజ్ అ పేరెంట్స్గా మనకు నమ్మకం ఉంటుంది. బట్ వన్స్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇలాంటివన్నీ కూడా పిల్లలతో డిస్కస్ చెయ్యాలి. అండ్ ఇలా ఎవరన్నా పిలిచినా కూడా వెళ్ళొద్దు అని చెప్పి ఓపెన్గా చెప్పగలగాలి. లేదు ఇలాంటి మ్యాటర్స్ అన్ని మనం ఎలా మాట్లాడతాం పిల్లలతో అని చెప్పేసి మాట్లాడకపోతే వాళ్ళకి తెలియదు పాపం. మనమే చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు? ఎవడో ఏదో మంచి మాటలు మాట్లాడి రమ్మంటాడు, సో ఆబ్వియస్గా వెళ్ళిపోతారు. తర్వాత ఇంక జరగరాంది జరిగితే తర్వాత కూర్చొని ఏడవాల్సింది మనమే. కాబట్టి పిల్లలతో ఇది మాట్లాడొచ్చా మాట్లాడకూడదా, ఒక ఏజ్ వచ్చిన తర్వాత ప్రతిదీ అర్థం చేసుకునే కెపాసిటీ పిల్లల్లో ఉంటుంది. సో చెప్పే కెపాసిటీ కూడా పేరెంట్స్లో ఉండాలని చెప్పి నేను గట్టిగా నమ్ముతాను. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో పేరెంట్స్ కూడా పిల్లలకు చెప్పాలి, మా పిల్లలు బుద్ధిమంతులు, ఇలాంటివి చెయ్యరు అని మనం అనుకుంటాం. బట్ మనకు తెలియదు బయట ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇంట్లో ఒకలాగా ఉంటారు, బయట ఇంకోలా ఉంటారు. కాబట్టి అన్నీ కూడా ఓపెన్గా మనం పిల్లలతో డిస్కస్ చేయగలగాలి. మన సర్కిల్లో ఎవరన్నా ఇలాంటి చేస్తుంటే వద్దు, ఇది మంచిది కాదు, ఎప్పుడు టైం ఒకేలాగా ఉండదు, ఏ క్షణాన ఎలా జరుగుతుందో మనం చెప్పలేమన్నమాట. కాబట్టి ఎప్పుడు మన సేఫ్టీలో మనం ఉండాలి, అదొక్కటే మన చేతుల్లో ఉంది, మనం చేయగలిగింది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఇలాంటివి జరిగినప్పుడు కొద్ది రోజులు సోషల్ మీడియాలో బాగా హల్చల్ జరుగుతుంది, కానీ తర్వాత అన్ని సప్పబడిపోతాయి అన్నమాట. కాబట్టి ఇలాంటివి మళ్ళీ ఇంకొకరు చెయ్యాలంటే భయపడేటట్టు ఉండాలంటే మన పోలీస్ కానీ పొలిటీషియన్స్ కానీ అలాగే లా కానీ చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. వీళ్ళ విధించే శిక్షకి ఇంకొకడు ఇలా చెయ్యాలని థాట్ రావాలంటేనే భయపడాలి. అలా ఉన్నప్పుడు కొద్దో గొప్ప మన సొసైటీలో ఇలాంటి అరాచకాలు జరగకుండా ఉంటాయని అయితే నేను అనుకుంటున్నాను. ఇదంతా పక్కన పెడితే ఇలాంటి వెధవలు ఉంటారు కదా, ఇలా గ్యాంగ్ రేపులు చేసేవాళ్ళు, వీళ్ళంతా ఏంటంటే ఒక సైకలాజికల్ డిప్రెషన్లో ఉంటారనమాట. వాళ్ళకి ఇంతమంది గుంపులుగా వచ్చి ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు వాళ్ళకి తప్పు అనిపించదు, మంచి అని ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో కావచ్చు, పాస్ట్లో కావచ్చు, ఏదో ఒక డిప్రెషన్తో ఏదో ఒక లోటుతో ఉంటారు అని చెప్పి సైకాలజిస్టులు కూడా చెప్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటే నడి రోడ్లో నించోబెట్టి దేన్ని చూసుకుని మగవాళ్ళని రెచ్చిపోతున్నారు కోసి పక్కన పడేస్తే ఇంకొకటి చేయడానికి భయపడిపోతాడు. సో ఇలాంటివి దీనికి పరిష్కారం అని నా ఆలోచన అనమాట. బట్ మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదో చెత్త చెత్త వీడియోలకు కామెంట్ చేసే బదులు ఇలాంటి తెలుసుకొని వీటి మీద అవేర్నెస్ కోసం పక్కన వాళ్ళకి షేర్ చేయడం, అలాగే మీ ఆలోచన అంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ రూపంలో నాకైతే తెలియజేయండి. వీడియో కానీ యూస్ఫుల్ అలాగే ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఖచ్చితంగా subscribe చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.